Sri Rama Rama Rameti రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని మూడుసార్లు పఠిస్తే సహస్రనామం పఠించిన దానికి సమానమని భావం. ఈ విషయాన్ని సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి చెబుతాడు. అంతటి పరమ పవిత్రమైన ఉత్కృష్టమైన శ్లోకమిది. శక్తిని, భక్తిని, కలిమిని, బలిమిని, చెలిమిని, ఆరోగ్యాన్ని, సకల సౌభాగ్యాలను అందించే మహాద్భుత శ్లోకం. రామనామం యొక్క విశిష్టతను, ఉత్కృష్టతను పరోక్షంగా తెలియజేసే శ్లోకం. నారదుని ఉపదేశానుసారంగా రామనామాన్ని జపించిన రత్నాకరుడు వాల్మీకి మహర్షిగా అవతరించాడు. రామాయణ మహాకావ్యాన్ని మానవాళికి అందించారు. చిరస్మరణీయుడయ్యారు. నిజానికి ఇంతటి మహోన్నత శక్తి ఈ సమితి రావటానికి రామ అనే నామానికి ఉన్న ప్రభావము, వైభవమే కారణం. మూడుసార్లు శ్లోకాన్ని పఠిస్తే వచ్చే ఫలితం వెయ్యి సార్లు పఠనం చేస్తే వచ్చే ఫలితానికి సమానమైన ఫలితాలను ఇస్తుందని చెప్పింది సాక్షాత్తు పరమశివుడు. కాబట్టి అది పరమసత్యం. అంతేకాకుండా రామ అనే శబ్దాన్ని మూడుసార్లు స్మరణ చేస్తే ఏమవుతుంది, ఏ రకమైన ఫలితం వస్తుంది అనే ప్రశ్నకు సమాధానాన్ని మహనీయులు, మహానుభావులు, గురువులు మహావైభవోపేతంగా చెప్పిన దృష్టాంతాలు ఎన్నో ఉండనే ఉన్నాయి. అయితే ఇది ఆధునిక యుగం, కంప్యూటర్ యుగం, వైజ్ఞానికంగా ఎంతో అభివృద్ధిని సాధించిన దశలో మనుగడ సాగిస్తున్నాం. కాబట్టి ఏదైనా సహేతుకంగా, ఆధునికంగా ఆలోచన చేస్తేనే చెప్పింది జనామోదం పొందుతుంది. చెప్పిన దానికి ఓ రుజువునో శాస్త్రీయతను, సాక్ష్యాన్ని చూపలేకపోతే ఎంత గొప్ప విషయమైనా మూర్ఖత్వమని తీసిపారేసే పరిస్థితులలో మనం బ్రతుకుతున్నాం. నిజానికి మూడు సార్లు పఠనం చేస్తే వెయ్యి సార్లు పఠించిన ఫలితం ఎలా వస్తుంది, ఎలా అవుతుంది అని అనుమానం కలగటం సహజమే. కాబట్టి కాలానికి అనుగుణంగా ఓ విభిన్న పద్ధతిలో ఆధ్యాత్మికానికి కొంచెం సహేతుకతను, శాస్త్రీయతను జోడించి మూడు సార్లు శ్లోకాన్ని పఠిస్తే వెయ్యి సార్లకు సరిసమానం ఎలా అవుతుందో పరిశీలిద్దాం. మనం చెప్పుకునే పరిశీలన ఓ శాస్త్ర విజ్ఞాన సాధికారత ప్రకారం ఉందని కాదు, ఇది పూర్తి వైజ్ఞానిక సాధికారత గల విశ్లేషణ అని చెప్పటమూ లేదు. అమూల్యమైన ఆధ్యాత్మిక తత్వాన్ని సనాతన ఆర్ష సంస్కృతి ఓ చిన్న ప్రామాణికంతో ఓ నిర్దేశిత పద్ధతిలో సాక్ష్యంగా చెప్పుకునే సమర్థింపు మాత్రమే. లోతులకు వెళ్ళి అవలోకనం చేస్తే ఓ కోణంలో దొరికిన సమర్థింపుతో కూడా నూత్రీకరణ మాత్రమే ఇది. అదేంటో ఇప్పుడు చూద్దాం. రామ అనే పదంలో రా, మా అనే రెండు అక్షరాలు ఉన్నాయి. అక్షరాలు అనగానే వర్ణమాల గుర్తొస్తుంది.
తెలుగు వర్ణమాల ఆ అనే అక్షరంతో మొదలై అం అహ వరకు తిన్నగా ఒక వరుసను రాస్తాం. తర్వాత హల్లుల దగ్గరికి వచ్చేసరికి ఖ ఖ గ ఘ జ్ఞ ఒక వరుసలో, ఇలా ప ఫ భ భ మ వరకు ఐదేసి అక్షరాలను వరుసగా రాస్తాం. యా నుంచి బండిరా వరకు వరుసగా రాస్తాం. తెలుగు వర్ణమాల ఆధారంగా మూడు సార్లు రామనామాన్ని ఉచ్చారణ చేస్తే వెయ్యి ఎలా అవుతుందో చూద్దాం. వర్ణమాల ఆధారంగా రామ శబ్దం యొక్క ఫలాన్ని లేదా బలాన్ని లెక్కిద్దాం. ఆ లెక్కను ఆధారం చేసుకుని మూడుసార్లు రామ అంటే వచ్చే ఫలితాన్ని రాబడదాం. రా అనే అక్షరం వర్ణమాలలో ఆఖరి వరుసలో రెండోదిగా ఉంటుంది. అంటే రా అక్షర ఫలం రెండు. మా అక్షరం అంతకు ముందు వరుసలో ఐదోది, అంటే మా అక్షర ఫలం ఐదు. కాబట్టి రామ శబ్దాన్ని ఒక్కసారి ఉచ్చరిస్తే వచ్చే ఫలం రెండు ఇంటూ ఐదు ఇది ఈక్వల్ టు పది. రెండు సార్లు ఉచ్చరించగానే పది ఇంటూ పది is equal to వంద. అదేవిధంగా మూడు సార్లు ఉచ్చరిస్తే పది ఇంటూ పది ఇంటూ పది is equal to వెయ్యి, అంటే సహస్రం అవుతుంది. రామ శబ్దాన్ని మూడు సార్లు ఉచ్చరిస్తే వెయ్యే ఫలితం వస్తుందనుకునేందుకు ఇది ఓ ఆధునిక నిదర్శనం. ఇది ఆధ్యాత్మిక తత్వానికి సహేతుకతను జోడించే చిన్న ప్రయత్నం మాత్రమే. ఆధునిక జగత్తులో సమయాభావం వల్ల శ్లోకాన్ని కనీసం మూడు సార్లు ఉచ్చరిస్తే సహస్రనామ స్మరణ ఫలితం వస్తుందని చెప్పటమే ఉద్దేశం.